మూడో విషయాన్ని నేను మీకు తెలియపరుస్తాను చూడండి. మూడో విషయము అదే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనము.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ
అయితే ఆత్మతోనూ సత్యముతోనూ
సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది
ఆరాధించు కాలము వచ్చుచున్నది, వచ్చే ఉన్నది అంటాడు.
వచ్చుచున్నది.
రెండు సార్లు అంటాడు. చదువునాను.
అది ఇప్పుడును వచ్చే ఉన్నది.
అది ఇప్పుడును వచ్చే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మీకు మంచి ఒక వాక్యం చూపిస్తాను. దావీదు మహారాజు ఏమై ఉన్నాడు? దేవుడికి ఏం కలిగి ఉన్నాడు ఆయన? హృదయానుసారమైన వ్యక్తి. దావీదు మహారాజు దేవుడికి హృదయానుసారమైన వ్యక్తి. ఏంటి? దేవుని హృదయానికి ఆయన హత్తుకుంటానికి ఆయనలో ఒక గుణాన్ని చూద్దాం. ఏంటి? మీకు చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఇది. మన ఆశీర్వాదములోకి వెళ్ళటానికిను దేవుని ఆత్మ మనలో పని చేయటానికి ఇది ఇంపార్టెంట్ అనే విషయము. ఏంటి? ఇక్కడ అంటున్నాడు, దేవుని దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. ఆరాధించాలి ఆయన. ఆయనని ఆరాధించకుండా పరిశుద్ధాత్మ మనలోకి రాడు. ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రాడు. ఏంటి? బైబిల్లో మనం చూచినప్పుడు రెండు సమయ సారీ మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము సారీ నాన్న రెండో సమూయేలు గ్రంథం రెండో సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదవండి మీరు.
తన ఇంటి వారిని దీవించుటకు
తన ఇంటి వారిని దీవించుటకు
దావీదు తిరిగి రాగా
దావీదు తిరిగి రాగా
సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి బయలుదేరి వచ్చి
ఆ ఆ బయలుదేరి వచ్చి
హీన స్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలుకు ఇశ్రాయేలీయులకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయులను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను అలాగు చేసి తిని,
ఆ ఆ ఆ ఆ దావీదు ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా,
యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని.
హల్లెలూయా. ఇక్కడ దావీదు చూడండి, ఓబద్యా ఇంట్లో మందసమం ఉంది. ఆరు నెలలు తన ఇంట్లో ఆ మందసమం ఉన్నప్పుడు ఇతను చూశాడు, దావీదు చూశాడు. మందసమము ఎవరి ఇంట్లయితే ఉందో ఆ ఇల్లు ఆశీర్వదింపబడింది. ఆశీర్వదింపబడినది దావీదు చూశాడు. చూసి ఆ మందసమమును ఎటువంటి పరిస్థితిలో అయినా నా ఇంటిలోకి తీసుకురావాలి, నా ఇంటిలోకి తీసుకురావాలి. ఏంటి ఆ మందసమము ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇల్లు ఆశీర్వదింపబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి ఇంట్లో ఉంటాడో ఆ ఇల్లు ఖచ్చితంగా ఆశీర్వదింపబడుతూనే ఉంటుంది. హల్లెలూయా. అయితే ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి రావాలి అంటే అక్కడ దావీదు చేస్తున్న పని ఏంటంటే నాట్యం ఆడుతున్నాడు, ఆరాధన చేస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. తన ఒంటి మీద బట్టలు ఏంటి లక్ష్య పెట్టకుండా ఆత్మలోనే ఆయన ప్రవేశించిపోయాడు. హల్లెలూయా. ఆత్మలోనే ప్రవేశించిపోయాడు. కానీ ఆరాధనకి రాడు. ఆత్మ ఎప్పుడు వచ్చేది? ఆరాధనలో. అందుకనే చెప్తాను, ఆరాధనలో రండి అమ్మా. మూడో విషయము, దావీదు దేవుని హృదయానికి హత్తుకుంటానికి కారణం ఏంటి? దేవుని సన్నిధిలో ఆయన ఆత్మతో నాట్యమాడాడు. హల్లెలూయా. ఆత్మతో ఆయన దేవుని సన్నిధిలో నాట్యం ఆడుతూ ఉన్నాడు. తన ఒంటి మీద బట్టలు ఆయన లక్ష్య పెట్టుకుంటా కన్నులు తెరవబడిన దరిద్రాలు అంటుంది. ఏంటి, తన వైపు చూస్తున్నాను నేను రాజుని కదా, రాణిని అని. ఏంటి నువ్వు రాజువి, ఏంటి నువ్వు రాజువి, దీన స్థితిలో ఇలా నాట్యం ఆడుతావని అని తన పలువుడిని చూస్తుంది. ఏ తన వైపు చూస్తున్నావా? ఆయన చూస్తుంది ఏంటంటే, నేను ఒకప్పుడు దీన స్థితిలో ఉన్నవాడును, నేను ఒకప్పుడు దీన స్థితిలో ఉన్నవాడును, నా దేవుడు ఈరోజు నాకు ఈ స్థాయిలో తీస్తే నేను మర్చిపోగలుగుతున్నా.
నేను ఒక్కనే రాజు అనుకున్నా, భూప్రపంచం మీద అనేకమైన రాజులు ఉన్నారు. అందరికీ రారాజు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరికీ రారాజు ఆయన. ఆయన గుర్తెరిగాడు, ఆయన గుర్తెరిగారు. తనకున్న పలుకుబడిని పక్కన పడేసేసాడు. దేవుని ఎదుట తనని పక్కన పడేసేసాడు, నాట్యం ఆడాడు. ఈరోజు కూడా మనం గమనించాలి, మనకి ఎంతనే ఉండవచ్చు, ధన ధాన్యం ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, దేవుడి కంటే అసాధ్యమైన ఏమైనా ఉందా? ఉందా? అవన్నీ పక్కన పడేసేసాలి. దేవుని సన్నిధిలో మనం ఈరోజు మనం వెళ్తున్నాము ప్రభు సన్నిధిలో, ప్రభుతో మనము గడవటానికి, ఏంటి ప్రభుతో గడవడానికి, ప్రభు సన్నిధిలో ఉండటానికి అని ఆయన సన్నిధిలో మనము ఆరాధించే వారిగా ఉండాలి. ఆరాధించాలి ప్రభును. ఆరాధించకుంటే ఆత్మ దిగి రాదు. ఆత్మలో మనం ప్రవేశించాలి. ఏంటి అపోస్తుల కన్నా రెండో అధ్యాయంలో ఉంటుంది, అందరూ ఒక మేడ గదిలో కూర్చొని ఏంటి దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఆకాశము నుండి ఏంటి ఒక గొప్ప అగ్నితో గాలి దిగి వచ్చింది. ఏంటి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి ఒక్కొక్కరి మీద వాలగా ఏమయ్యారు వాళ్ళు? వాక్ శక్తిని పొందారు. హల్లెలూయా. వాక్ శక్తిని పొందారు. ఏంటి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందగలుగుతాము. పరిశుద్ధాత్మని మనం శక్తిని పొందాలంటే ఖచ్చితంగా మనం ఆరాధనలో ఉండాలి. హల్లెలూయా. ఆరాధించాలి. ఆరాధించినప్పుడు ఆ ఆత్మ, ఆ ప్రభావము మన ఇంట్లోకి వెళితే, ఆ అభిషేకము మన ఇంట్లోకి వెళితే ఇంట్లో ఉన్న చీకటి వెళ్ళిపోద్ది. హల్లెలూయా. ఇంట్లో ఉన్న చీకటి వెళ్ళిపోద్ది. ఆ చీకటి ఇంకా ప్రవహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలో పని చేయట్లేదని అర్థం. పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తే అగ్ని ఎక్కడ ఉంటే ఖచ్చితంగా చీకటి ఆ ప్రాంతంలో రానే రాదు. వెలుగు వస్తే చీకటి ఉంటుందా? గమనించండి, వెలుగుంటే చీకటి ఉంటుందా? వెలుగు లేనప్పుడే చీకటి వస్తుంది. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే ఖచ్చితంగా దుష్టుడు మన ఎద్దకి రానే రాడు. అందుకనే ఏంటి మూడో పని మనం ఏం చేయాలి? ఆయన సన్నిధికి వచ్చి మనము ఆరాధించాలి. హల్లెలూయా. ఆరాధించాలి, ఆత్మతో ఆరాధించాలి. అందుకనే యోహాను సువార్తలో అన్నాడు ఆయన, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆత్మతో, ఆత్మ దిగి రావాలి మన పైకి, ఆత్మతో నింపబడాలి మనము. ఏంటి ఆత్మ కార్యము దేవుడు చేయాలి. హల్లెలూయా. ఏంటి అందుకనే ఈ మూడు విషయాల్లో పేతురు రాసిన పత్రికలో పేతురు గారు ఏంటి ఆయన తెలియపరిచిన మూడు విషయాలు. మొదటిది కృప, రెండోది జ్ఞానము. ఏంటి జ్ఞానములో నీవు అభివృద్ధి పొందాలి, నీకు అభివృద్ధి నీకు రావాలి. ఏంటి కృప నీకు రావాలి, దేవుని కృప నీకు రావాలి. మూడు విషయాలు చెప్పాను. పాత జీవితాన్ని విడిచిపెట్టండి. పాత జీవితాల్లో ఉండంగా దేవుడు మాకు ఆశీర్వదించట్లేదంటే అది భ్రమ, రాదు. పాత జీవితం ఉన్నప్పుడు ఆశీర్వాదం అనేది రాదు. ఎందుకు రాదంటే ఇక్కడ వాక్యం చెబుతుంది మనకు, ఏంటి పాత తిత్తిలో కొత్త ద్రాక్షారసము పోయారు వాక్యం. అది ఒకవేళ వచ్చినా అది వ్యర్థం అయిపోద్దంట. అందుకనే కొంతమంది అంటూ ఉంటారు, మేము ఎంత కష్టపడుతున్నామండి, చినిగిపోయిన సంచిలో వేసినట్టే. ఏంటి చినిగిపోయినా సంచిలో వేసినట్టే ఉంటుంది. ఎందుకని తెలుసా? నీ తిత్తి పాతదిగా ఉంది, ఎంత కష్టపడినా ప్రయోజనము ఉండదు. పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. రెండో విషయం ఏం తెలుసుకున్నాం మనం? రెండో విషయం ఏంది? ఏంటి మనము విశ్వాసముగా ఏర్పరచబడాలి. విశ్వాసముగా ఏర్పరచబడాలి. ఆమె అంటుంది, నేను విశ్వాసము గల దానినంటే నా ఇంటికి రండి. ప్రభు మన ఇంటికి వచ్చేస్తాడు. ఆయన విశ్వాసము గల దానిగా మనము ఏర్పరచబడాలి. మూడో విషయము ఆరాధన. ఆరాధనలు గడపండి. మీరు ఆరాధనలు గడపండి. ఆరాధనలు గడిపితే ఆ శక్తి అంటూ మీకే అర్థమైంది. ఆరాధనలు నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని సన్నిధిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేయకుండా మనము అలా ఉంటే ఈ మూడు విషయాలు దేవుడు మన పక్షాన ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.